రైట్. సత్యభామ అలిగి పడిపోయింది సార్. వేడుకుంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నన్ను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకబు నితాచిన అది నాకు మన్ననయా. చెల్వగుని పదపల్లవంబు మత్తను పులకాగ్ర కంటక విధానము దాచిన నొచ్చునంచు నేననియగా. అలక మానవు గదా ఇకనైనా హరాల కుంతలా. అలక మానవు గదా ఇకనైనా హరాల కుంతలా. అద్భుతమైన పద్యం ఇది. చూసిందా, నలిగి పడిపోయింది. ఆయన ఖాళీ తగిలితే నేను ఎంట్రికలు లేస్తే నా ఎంట్రికలు నీకు గాయపరుస్తున్నాయని అంత చమత్కారంగా అడుగుతా ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. విరామం.